మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఆఖరి వచనం ఇరవయో వచనం. నేను మీకు ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. చాలండి, అందరం కూడా తలలు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్మ నడిపింపు కోసం, ఆయన సహాయం కోసం చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడ, గొప్ప దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నైనా. ఈ ప్రశస్తమైనటువంటి సమయంలో నీ రక్త మాంసాలలో మేము పాలు పంపులు పొందబోచుండగా మాకు అవసరమైనటువంటి విషయాలు, యోగ్యంగా చేయుటకు అవసరమైన విషయాలు తేటగా మీరు మాకు బోధించమని ప్రార్థన చేస్తూ, నిలబడి ఉన్న నేను వట్టివాడును, నీ పరిశుద్ధాత్మతో నన్ను నింపి వాడుకోమని ప్రార్థన చేస్తూ, నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. అందరూ నా వైపు చూస్తూ శ్రద్ధగా వింటూ మరి నాకు సహకరించాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. సమయం కొంచెంగా ఉంది, ఒక పది నిమిషాలు మాత్రం ప్రాముఖ్యమైన విషయాలు మనం ధ్యానించుకుందాం. Praise the lord, హల్లెలూయా. ప్రభువైన యేసు క్రీస్తు వారు పునరుద్ధానుడైన తర్వాత తన దగ్గర ఉన్నటువంటి పదకొండు మంది శిష్యులతో చెప్పినటువంటి మాట ఏంటంటే, ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నాను. మన దేవుడు అంటున్నటువంటి మాట, ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నాను. మన దేవుడు ఎవరు అయ్యా అంటే సదాకాలము మనతో ఉండేవాడు, నిరంతరము జీవించేవాడు. సదాకాలము అనంటే మన దేవుడు ప్రారంభ కాలంలో ఎలా ఉండేవాడు అనంటే మన దేవుడు దహించు అగ్ని అయి ఉండేవాడు. మన దేవుడు ఎలా ఉండేవాడు అని అంటే ప్రారంభంలో దహించు అగ్ని అయి ఉండేవాడు. అందుకనే మీరు బైబిల్ తీయొద్దు, జస్ట్ నేను మీకు జ్ఞాపకం చేస్తాను, శ్రద్ధగా మీరు నా మాటలు వినాలని ఆశపడుతూ ఉన్నాను. ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు అని లేఖనం స్పష్టంగా సెలవిస్తుంది. మన దేవుడు ప్రారంభంలో దహించు అగ్నిగా ఉన్నప్పుడు ఆ సమయంలో మండుచున్నటువంటి పొదలో నుంచి మోషేతో మాట్లాడుతూ ఉన్నాడు. మోషే తన మామ అయినటువంటి యిత్రో మందను ఆ మిద్యాను అరణ్యములో మేపుచుండగా దేవుడు దహించు అగ్నిగా మండుచున్నటువంటి పొదలో నుంచి మోషేతో మాట్లాడుతూ ఉన్నాడు. అయితే మోషే ఈ విత్రాన్ని ఈ విచిత్రాన్ని చూసి, అరే ఏంటిది, పొద మండుచుంది కానీ ఆ పొద కాలిపోవట్లేదేంటి, ఏంటి విచిత్రము చూద్దామని చెప్పి దగ్గరికి వెళ్తుంటే ఆ మండుచున్న పొదలో ఉన్న దహించు అగ్ని అయినటువంటి దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, మోషే ఒక నిమిషం ఆగు, దగ్గరికి రావద్దు, నీవు నిలుచున్న ప్రదేశము పరిశుద్ధమైనది, దయచేసి చెప్పులు విడువు అని చెప్పి దేవుడు ఆజ్ఞాపించాడు. అప్పుడు మోషేకు వచ్చినటువంటి ఒక ఆలోచన ఏంటంటే, ఇదేంటి ప్రభువా, కళ్ళ ముందు మంట కనిపిస్తుంది, చెవులకు మాట వినిపిస్తుంది, స్వరము చూస్తే మనుషుని స్వరములాగే ఉన్నది, కానీ ఒక వ్యక్తి రూపంలో ఎవరు కనిపించట్లేదేంటి అని మోషేకి డౌట్ వచ్చింది. మరి దేవుడు సర్వము ఎరిగినవాడు కదా. మోషేకి డౌట్ వచ్చిన వెంటనే దేవుడు అన్నటువంటి మాట ఏంటంటే, మోషే ఏంటి నేను కనబడట్లేదని ఆలోచిస్తున్నావా? నేను దహించు అగ్ని అయి ఉన్నాను, నేను కనబడట్లేదని ఆలోచిస్తున్నావేంటి? నీకు విషయం తెలుసా? మరి నన్ను చూసినటువంటి ఏ మనుషుడు కూడా బ్రతకడు, నన్ను చూచినటువంటి ఏ నరుడు కూడా బ్రతకలేడు. ఎందుకు అనంటే నేను దహించు అగ్ని అయి ఉన్నాను అని అన్నాడు. అయితే దేవుడు ఆ మాట అన్న తర్వాత మోషే ఏమన్నాడంటే, అయ్యా కానీ నాకు నిన్ను చూడాలని ఆశ ఉందయ్యా, నాకు మాత్రం నిన్ను చూడాలని ఆశ ఉంది, నా ఆశ తీర్చమంటే సరే మోషే నీకోసం నేను ఒక పని చేస్తా. ఏంటి ఆ పని అంటే, నీవు అక్కడ కనబడుతున్నటువంటి బండ మీద నుంచో. అమ్మ వినాలి, ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే ఒక కారణం ఉంది, వినండి. మోషే అక్కడ కనబడుతున్నటువంటి బండ మీద నువ్వు నుంచో, నేను నిన్ను దాటి వెళతాను. ఏం చేస్తాను? నేను నిన్ను దాటి వెళతాను. నేను దాటి వెళ్ళేటప్పుడు నువ్వు తట్టుకోలేవు, ఎందుకంటే నాకు అంత మహిమా శక్తి ఉంది, నేను దహించు అగ్ని అనే అగ్ని అయి ఉన్నాను, నువ్వు తట్టుకోలేవు మోషే. అందుకని నేను దాటి వెళ్ళేటప్పుడు నిన్ను నా చేతితో కప్పుతా. నిన్ను నా చేతితో కప్పిన తర్వాత వెంటనే నేను వెళ్ళిపోయిన తర్వాత నా చేయి తీస్తాను. అప్పుడు నువ్వేం చేస్తావంటే నా వెనుకటి భాగమును చూస్తావు, నా ముందు భాగమును నేను చూపించను, నా వెనుకటి భాగమును నేను చూపిస్తా, అంతవరకు చాలే అని అన్నాడు. దహించు అగ్ని అయినటువంటి దేవుడు మోషేకి ప్రత్యక్షపరుచుకున్నాడు. మళ్ళీ మనసు మారిపోయింది, దేవుని మనసు మారిపోయింది. దేవుని మనసు మారిపోయి దేవుడు ఏమన్నాడంటే, మోషే మరి నాకొక ప్రత్యక్ష గుడారం చేస్తావా?
ఎందుకు ప్రభువా ప్రత్యక్ష గుడారంలో ఒక నిబంధన మందసం చేస్తావా? ఎందుకు ప్రభువా ఆ నిబంధన మందసంలో నేనుంటా? ఎందుకు ప్రభువా? ఎందుకు అనంటే నేను నా ప్రజలైన ఇశ్రాయేలీల మధ్య నివసించాలని కోరుకుంటున్నాను. మోషే, నువ్వు నన్ను చూసావు, బాగానే ఉంది, కానీ నేను నా ప్రజల మధ్య నివాసం చేయాలని ఆశపడుతున్నాను. అందుకోసం ఒక ప్రత్యక్ష గుడారాన్ని వేసి ఒక నిబంధన మందసాన్ని కడితే గనక నేను దాంట్లో ఉంటాను, నా ప్రజల మధ్య నేను నివాసం ఉంటాను అని అన్నాడు. హల్లెలూయా. మన దేవుడు సదాకాలము మనతో ఉండే దేవుడు. అందుకనే మోషేని అడిగి మరి ఒక ప్రత్యక్ష గుడారాన్ని చేయించుకున్నాడు, ఒక నిబంధన మందసాన్ని చేయించుకున్నాడు. కారణం ఏంటంటే దేవునికున్నటువంటి ప్రత్యేకమైన ఉద్దేశం, నా ప్రజల మధ్య నేను నివాసం చేయాలి. అంతటితో ఆయన మనసాగల, అంతటితో ఆయన మనసాగల. ఇట్లా కాదులే అని చెప్పి కృపా సత్య సంపూర్ణుడిగా శరీరధారిగా మన కోసం ఈ భూమి మీదకి వచ్చాడు. హల్లెలూయా. ఎందుకు నిబంధన మందసంతో ఆయన ఎందుకు సరిపెట్టుకోలేదు? తన ప్రజల మధ్య నివాసం ఉన్నాడు కదా, దానితో ఎందుకు సరిపెట్టుకోలేదు అంటే నిబంధన మందసంలో ఉండడం అనేది వీడియో కాల్ లాంటిది. నిబంధన మందసంలో ఉండ ఉండడం అంటే ఎలాంటిది? అది వీడియో కాల్ లాంటిది. ఇప్పుడు కొన్నిసార్లు అప్పుడప్పుడు మనం వీడియో కాల్ మాట్లాడతాం కదా మన స్నేహితులతో, మన బంధువులతో. వీడియో కాల్ మాట్లాడేటప్పుడు మనకి మొహాలు కనిపిస్తాయి కానీ మనసు అర్థమైద్దా? ముఖ కవలికలు కనిపిస్తాయి కానీ మనసు అర్థం కాదు. అయితే అప్పుడప్పుడు కొన్నిసార్లు సిగ్నల్ కట్ అయిపోద్ది, వాళ్ళు అలాగే ఉంటుంది ఫేస్. ఎందుకని? వాళ్ళు ఎటేటో తిరుగుతూ ఉంటారు, సిగ్నల్ కట్ అయిపోయి మొహం మాత్రం అలాగే ఉంటుంది. నిబంధన మందసంలో ఉండి దేవుని ప్రజల మధ్య ఉండడం ఎలాంటిది అని అంటే వీడియో కాల్ లాంటిది. వీడియో కాల్లో ఉంటే మనసు అర్థం కాల. అందుకనే ఆయన కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్యకు వచ్చాడు. హల్లెలూయా. దానితో సరిపెట్టుకోలేదు ఆయన, దానితో సరిపెట్టుకోలేదు. ఏం చేశాడు అని అంటే పరిశుద్ధాత్మ దేవుడిగా మనలో నిత్య నివాసం ఉండడానికి ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. అందుకని దేవుని వాక్యంలో రాయబడిన మాట ఏంటి? ఇదిగో మీరు విలువ పెట్టి కొనబడిన వారు, మీ దేహములతో దేవునిని మహిమపరచుడి, మీలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మకు మీ దేహము ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా అని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంత చరిత్ర నేను ఎందుకు చెప్పుకుంటూ వచ్చాను అని అంటే నిబంధన మందసము యొక్క దేవుని ఉద్దేశం ఏంటంటే దేవుడు తన ప్రజల మధ్య ఉండాలి అని.
యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఈ భూలోకానికి రావడానికి గల దేవుని యొక్క ఉద్దేశం ఏంటి అంటే దేవుడు మనతో కలిసి నడవాలి అని. పరిశుద్ధాత్మ దేవుడిగా మనలో నివసించడానికి గల ప్రాముఖ్యమైన ఉద్దేశం ఏంటి అంటే దేవుడు మనతో నిత్యము ఉండాలి అనేది దేవాతి దేవుని యొక్క కోరిక. హల్లెలూయా. ఇప్పుడు అర్థమైందా? సదాకాలము మన దేవుడు మనతో ఉండేవాడు. అయితే ఇప్పుడు ఒక చిన్న ప్రాబ్లం ఉంది. దేవుడు మనతో ఉంటే మనకి ఎంత ఆశీర్వాదమో, దేవుడు మనతో ఉంటే మనకి అంతే ప్రమాదకరం. వినాలి, ఒక రెండు మూడు నిమిషాలు నేను ముగిస్తా, కంగారు పడద్దు. చాలా ప్రాముఖ్యమైన అంశం. దేవుడు మనతో ఉంటే మనకు ఎంత ఆశీర్వాదమో, దేవుడు మనతో ఉంటే మనకు ఎంత క్షేమమో, దేవుడు మనతో ఉంటే మనకి అంతే ప్రమాదకరము. ఉదాహరణకి అర్థమయ్యేటట్టు మీ దృష్టికి తీసుకురావాలని ఆశపడుతున్నాను. ఇప్పుడు మన ఇంట్లో ఉన్న కరెంటు మనకు ఉపయోగకరమా కాదా? మన ఇంటిలో ఉన్న కరెంటు మనకి చాలా ఉపయోగకరం. గాలి కావాలి అని అంటే స్విచ్ చేస్తే ఫ్యాన్ గాలి వస్తుంది. చల్లదనం కావాలి అని అనుకుంటే ఏసీ వేస్తే చల్లదనం వస్తుంది. వేడి నీళ్ళు కావాలి అని అనుకుంటే స్విచ్ చేస్తే గేజర్ వస్తుంది. ఆ తర్వాత బోరు కొడుతుంది, కొద్ది నిమిషాలు ఏదైనా వినోదం చూడాలి అని అనుకుంటే కొంచెం సేపు టీవీ పెట్టుకుంటే చక్కగా మనకి ఇష్టం వచ్చినవన్నీ చూసుకోవచ్చు. అలా కాదు చీకటిగా ఉంది అని అనుకుంటే స్విచ్ చేస్తే వెలుగు వస్తుంది. అవునా కదా? కరెంటు మనకి ఎన్ని ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. కానీ కరెంటుతో తేడా చేస్తే, తడి చేతులతో పట్టుకున్నా, లేకపోతే నేను కరెంటుతో ఆడుకుంటాను అని అంటే ఖచ్చితంగా మన జీవితాలు మసిబుగ్గైపోతాయా లేదా? కరెంటు మనకి ఎంత ఉపయోగకరమో అంతే మనకి ప్రమాదకరం. దేవుడు మనతో ఉంటే మనకి ఎంత ఆశీర్వాదకరమో, దేవుడు మనతో ఉంటే మనకి అంతే ప్రమాదకరం. ఏమండి, చక్కగా కరెంటు ఉదాహరణ తీసుకొని బాగా చెప్పారు. కానీ కరెంటు ఉదాహరణలో, చెత్తలో ఉదాహరణలో మాకు అవసరం లేదు, చెప్తే బైబిల్లో నుంచి చెప్పండి, లేకపోతే పక్కకు పోండి అని అంటే బైబిల్లో నుంచి కూడా మీకు చూపిస్తా. బైబిల్లో దేవుని యొక్క మందసం ఓబేదెదోము ఇంటిలో ఉన్నది. దేవుని మందసము అని అంటే దేవుడే, దేవుడే అంటే దేవుని మందసం. దేవుని మందసం ఓబేదెదోము ఇంటిలో ఉంటే ఓబేదెదోము ఆశీర్వదించబడ్డాడు, ఓబేదెదోము ఇంటి వారు ఆశీర్వదించబడ్డారు, ఓబేదెదోముకు కలిగిన సమస్తము ఆశీర్వదించబడింది. కానీ అదే నిబంధన మందసం అష్డోదులో ఉన్న ఫిలిష్తీయుల దగ్గర ఉన్నప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉండొచ్చేమో, రహస్య స్థలాల్లో గడ్డలొచ్చి చచ్చిపోయారు. ఎక్కడ?
ప్రైవేట్ పార్ట్స్, రహస్య స్థలాల్లో గడ్డలు వచ్చి చచ్చిపోయారు. కారణం ఏంటంటే ఒకటే మందసం. ఈ మందసం ఓబేదెదోము ఇంటిలో ఉంటే ఓబేదెదోము ఆశీర్వదించబడ్డాడు. ఈ మందసం ఫిలిష్తీయుల దగ్గర ఉంటే ఫిలిష్తీయులు రహస్య స్థలాల్లో గడ్డలొచ్చి చచ్చిపోయారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంత వివరణ నేను మీకు ఎందుకు ఇస్తున్నానంటే, దేవుడు మనతో ఉంటే జింకిచికి జింకిచికి జింకిచి దేవుడు నాతో ఉన్నాడని ఎగరడం కాదు. దేవుడు మనతో ఉంటే మనకి ఎంత ఆశీర్వాదకరమో, దేవుడు మనతో ఉంటే మనకంతే ప్రమాదకరం. మనం ఒక కోణం గురించే మాట్లాడుకుంటాం, మనం రెండో కోణం గురించి ఆలోచించాం. అయితే మన దేవుడు మనతో ఉన్నప్పుడు మనం ఎలా ఉండాలి అని అంటే ప్రాముఖ్యంగా రాయబడిన మాట, దేవుడు చెప్తున్నటువంటి మాట, నేను పరిశుద్ధుడనై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులై ఉండాలి. దేవుడు మనతో ఉన్నప్పుడు మనకు ఉండాల్సినటువంటి బేసిక్ క్వాలిఫికేషన్ ఏమండి? డబ్బు సంపాదించాలి అని అంటే క్వాలిఫికేషన్ అవసరంలా. కనీసం పదో తరగతి అన్నా పాస్ అవ్వాలి, ఏం అవసరంలా. కూలి పని చేసి కూడా డబ్బులు సంపాదించవచ్చు. కానీ ఉద్యోగం కావాలంటే కంపల్సరీగా ఏం కావాలి? మినిమం టెన్త్ పాస్ అవ్వాలి కదా. అలాగే ఒక విశ్వాసి యొక్క బేసిక్ క్వాలిఫికేషన్, ఒక విశ్వాసి యొక్క కనీస అర్హత ఏంటి అని అంటే పరిశుద్ధత. పరిశుద్ధత పరిశుద్ధత లేకపోతే మనం ఎంతో నష్టపోతాం. మన దేవుడు పరిశుద్ధుడై ఉన్నాడు గనుక మనం కూడా పరిశుద్ధులుగా జీవించాలి. లేకపోతే మనతో ఉన్నటువంటి మన దేవుని యొక్క ఉగ్రత మనము ఖచ్చితంగా అనుభవించవలసి వస్తుంది. కనుక ఈరోజు బలలో చేవేసే మనం కూడా మనకి బలలో చేవేయడానికి ఉండాల్సిన అర్హత పరిశుద్ధత. కనుక ఈ వారమంతా ఎక్కడో ఒక చోట ఇహలోక మాలిన్యం మనకు అంటుకునే ఉంటుంది. ఖచ్చితంగా దాన్ని కడుక్కునే వారిగా ఉండాలి. కడుక్కోవాలంటే నేనేం చేయాలి అంటే మొదటిగా నీకు కావాల్సింది వాక్యం అనే నీరు. వాక్యము చేత ఉదక స్నానము చేయించబడి నువ్వు కడగబడాలి. ఏమండి, నీళ్లుంటే సరిపోయిద్దా, సబ్బుండాలి కదా అంటే, మరి ప్రభు అయిన యేసు క్రీస్తు వారు తన యొక్క రక్తము చేత సబ్బును తయారు చేశాడు. అందుకనే దేవుని వాక్యంలో రాయబడినటువంటి మాట, ఆయన కంసాలి అగ్ని వంటి వాడు, చాకలి వాని సబ్బు వంటి వాడు అని చెప్పి దేవుని వాక్యంలో రాయబడినట్లుగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం యేసు రక్తము అనే సబ్బు తయారు చేయబడింది. ఇప్పుడు నీ చేతిలో వాక్యము అనే నీరుంది. ప్రతిరోజు ప్రతి క్షణము ఇంటిలో నుంచి బయటికి వెళ్ళినప్పుడు, బయట నుంచి ఇంటికి వచ్చినప్పుడు వాక్యం అనే నీటితో, యేసయ్య రక్తము అనే సబ్బుతో నిరంతరము ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనం కడగబడుతూ, పవిత్రపరచబడుతూ, పరిశుద్ధపరచబడుతూ ఉండాలి. అంతేకాని దీని దగ్గరకు వచ్చినప్పుడు మాత్రమే కాదు, దీని దగ్గరకు వచ్చినప్పుడు మాత్రమే, అనుక్షణం కడగబడే ప్రక్రియ ఉండాలి, పరిశుద్ధపరచబడే ప్రక్రియ ఉండాలి. ఈ విధంగా సదాకాలము మన దేవుడు మనతో ఉన్నప్పుడు మనం ఎలా ఉండాలి? పరిశుద్ధంగా ఉండాలి. పరిశుద్ధంగా ఉండి మనమందరం యోగ్యంగా బల్లలో చేవేయుదుముగాక.